వరంగల్ నగరంలోని శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నిర్వహించారు. పూర్వం అమ్మవారు చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీకి కలలో కనబడి వరలక్ష్మి వ్రతం చేస్తే సుఖ సంతోషాలు సౌభాగ్యాలతో ఉంటావని అనడంతో ఆ స్త్రీ ఆనాడు శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఆచరించిందని, అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాలు మహిళలు నిర్వహిస్తున్నారని అర్చకులు లక్ష్మణమూర్తి తెలిపారు.
నమః. శ్రీ గణేశ సహిత సుబ్రహ్మణ్యేశ్వర సహిత రాజరాజేశ్వరి దేవి దేవాలయంలో ప్రతి సంవత్సరము నాలుగు శుక్రవారాలు వరలక్ష్మి వ్రతాలు, సామూహిక వరలక్ష్మి వ్రతాలు చేయడం ఎనభై నాలుగు నుండి అంటే నలభై ఏళ్ళ నుండి ఈ గుళ్ళో చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇవాళ శ్రావణ పౌర్ణమి ముందుగా వచ్చేటి రెండవ శుక్రవారం ఈ స్త్రీల చేత, అంటే ఎక్కడ స్త్రీలను పూజిస్తేనే ఆ దేశాలుగా సస్యశ్యామలంగా ఉంటాయి అని చెప్పి శాస్త్రం చెప్పినట్టు తానే అమ్మవారు చెప్పడం వలన అప్పటి నుండి ఈ యొక్క వరలక్ష్మి వ్రతాలు భూలోకంలో స్త్రీలందరూ శ్రావణ మాస వరలక్ష్మి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు చేయడం జరుగుతుంది. వీళ్ళందరి యొక్క భాగ్యం వల్లనే మన యొక్క దేశం సస్యశ్యామలంగా ఇది వర్ష ఋతువులో వస్తుంది కాబట్టి ప్రతి జీవికి కూడా వర్షం కావాలి కురిపించి మనందరినీ సస్యశ్యామలంగా ఉంచడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ స్త్రీల యొక్క భాగ్యం వల్లనే మనందరం కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉన్నామని, ఎక్కడ కూడా స్త్రీని పూజిస్తేనే ఇలాంటి వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళందరినీ పూజిస్తేనే మనందరికీ కూడా మంచిది అని అమ్మవారు చెప్పడం జరిగింది. అలాంటి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ దేశం మీద, ఈ లోకం మీద సర్వదా ఉండాలని కోరుకుంటూ బోలో రాజరాజేశ్వరి మాతాకి జై.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.